నేటి రోజున మేము గత కొన్ని సంవత్సరాలుగా మేము పోరాడుతున్నాము. ఈ ఈ రాష్ట్రంలో విద్య ఒకటే బీసీల అభివృద్ధికి సహకరించేదని, అలాగనే వైద్యం కూడా కావాలని అడుగుతాం, మెరుగైన వైద్యం. అయితే విద్య నేటి రోజున ఏమైపోయిందంటే కార్పొరేటీకరణ అయిపోయి విద్య ప్రైవేటీకరణ దశకి వెళ్ళిపోయి పేదలకు విద్య అందుబాటులో లేని పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో స్కూల్లో పిల్లలు లేరనేసి స్కూల్స్ ఎత్తేయటం, అమ్మఒడి అన్ని స్కూల్స్కి ఇవ్వటం వలన గవర్నమెంట్ స్కూల్స్ మానేసి ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోవటం వలన గవర్నమెంట్ స్కూల్స్ ఎత్తేసే పరిస్థితి వచ్చింది. దాన్ని మేము ఖండిస్తున్నాము. గవర్నమెంట్ స్కూల్స్ని మెరుగైన పరిస్థితికి గవర్నమెంటే తీర్చిదిద్దాలి. మేమేం కోరుతున్నామంటే గ్రామానికి వచ్చి ఒక రెసిడెన్షియల్ పాఠశాల పెట్టి విద్యను మెరుగుపరచాలని కోరుతున్నాము. మేము కోరేది గవర్నమెంట్ ఎలాగ పట్టించుకోవట్లేదు సరికదా, స్కూల్స్లో ఉపాధ్యాయులు లేని వల్ల లేనందువల్ల స్కూల్స్ మూతపడుతున్నాయి. యాభై వేల ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు వేయవలసి ఉండగా వేయట్లేదు. మెగా డిఎస్సి వేయాలని, అలాగనే పోలీస్ రిక్రూట్మెంట్ జరిపి పేదలకి నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు మెరుగుపడేటట్టు, నిరుద్యోగ సమస్య తీరేటట్టు పోలీస్ రిక్రూట్మెంటు, ఇతర డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వేకెన్సీ పోస్టులు కూడా నియమించాలని మేము కోరుతున్నాము. ఇవన్నీ ఏ పార్టీ అయితే చేస్తుందో ఆ పార్టీకే ఓట్లు వేయాలనేసి మేము ప్రచారం చేయబోతున్నాము. మరీ ముఖ్యంగా మేము కోరుకునేది రాజమండ్రి పార్లమెంట్ వద్దులోకి బీసీ వ్యక్తికే తెలుగుదేశం, janasena కలిపి అలాగనే వైసీపీ కూడా బీసీలకు ఇవ్వాలనేసి మేము కోరుతున్నాము. ఎందుకంటే బీసీలు నెగ్గగలిగే సత్తా ఉన్న నాయకులు రెండు పార్టీల్లోనూ ఉన్నారు. అందువల్ల వాళ్ళకి ఇచ్చినట్లయితే బీసీలు ఓటంతా ఏ పార్టీ అయితే ఇస్తుందో ఆ పార్టీకి వేయడానికి వాళ్ళంతా సిద్ధంగా ఉన్నారు. బీసీలు కనుక సీట్ ఇవ్వకపోయినట్లయితే బీసీ వ్యక్తుల తరపున మేము క్యాండిడేట్లు పెట్టి బీసీలకి ఇవ్వనటువంటి పార్టీని మేము ఓడిస్తామనేసి కూడా మేము ప్రకటిస్తున్నాము. ఇది త్వరలో కార్యాచరణ తీసుకుంటాము. అలాగనే స్కూల్స్ కనుక యాభై వేల టీచర్ ఉద్యోగాలు వేయకపోతే బీసీలకి మండలానికి వచ్చి ఒక స్కూలు బీసీలకి వేరే ఏర్పాటు చేయడానికి బీసీ నాయకులతో మాట్లాడుతున్నాము. ఆ స్కూల్స్ ఏవో మేమే పెట్టుకుని మా బీసీలకి విద్య వచ్చేటట్టు చేసుకోవాలనేసి మేము మా సంఘాల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే కార్యక్రమం పెట్టి త్వరలో నెరవేర్చుకుంటామనేసి కూడా మేము ప్రకటన చేస్తున్నాము. Thank you.
Rajahmundry parliament గురించి మేము గత కొన్నాళ్ళుగా బీసీలకు ఇవ్వాలి అని చెప్పేటువంటి వాదంతో మేము నడుస్తున్నాం. కానీ ఇటీవల మెయిన్ పార్టీలైనటువంటి ysrcp కానివ్వండి, tdp ఏమనండి, ఓసీలకి ప్రమోట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. మరి గత లాస్ట్ ఎన్నికల్లో ఒక బీసీకి ఇచ్చారు. ఆ బీసీని మేము ఎంపిక చేసుకున్నాం, ఎన్నిక చేసుకున్నాం, మరి గెలిపించుకున్నాం. మరి అలాంటి స్థితిలో మరలా ఈరోజు ఓసీలకి అని చెప్పి ఇవ్వటంలో ఉన్న అంతరార్థం ఏంటో మాకు అర్థం కావట్లేదు. గత డెబ్బై సంవత్సరాలుగా రాజమండ్రి పార్లమెంటు ఓసీల పక్షాన్నే ఉంది. అంటే ఇంకెప్పటికీ ఓసీలే అయినా ఇంకా బీసీలు మేము మేము రాజ్యపాలనకి మేము సరిపోమా? యాభై ఆరు శాతం ఉన్నటువంటి మేము ఈరోజు ఓసీలు వెనక నడవాల్సినటువంటి కర్మ ఏంటి మాకు? మేము అడుగుతున్నాం కదా, అటు tdp ఏమనండి, ఇటు ysrcp ఏమనండి, బీసీలకి ఇవ్వండి అని అడుగుతున్నాం. కానీ చూస్తుంటే మరి పరిస్థితులు గమనిస్తూ ఉంటే మరి ఓసీల వైపే పక్షాన్నే ఉంది. అంటే ఏంటి ఇక్కడ బీసీని మీరు ఏ రకంగా చూస్తున్నారు? అంటే వెనుకబడతనం అంటే ఇంకా రాజకీయంలో కూడా వెనుకబడిగానే ఉండాలా? అంటే దా మా దగ్గర ధనం లేనంత మాత్రాన మేము అలా వెనుకబడిపోయి ఉండాలా? ఏం మాకు జనబలం ఉంది కదా, ధనబలం లేకపోతే పోయింది, జనబలం ఉంది. మరి మెయిన్ పార్టీలకి ముఖ్యంగా మేము హెచ్చరిక చేసేది ఏంటంటే, ఖచ్చితంగా బీసీకి పార్లమెంట్ సీట్ ఇవ్వాల్సిందే. ఇవ్వని పక్షంలో మా బీసీల్లో ఒక వ్యక్తిని నిలబెట్టి మేము అందరం వారి వెనక ఉండి దగ్గరుండి ఓట్ చేపించి గెలిపించి పార్లమెంట్కి పంపిస్తాను. ఇందు మూలంగా ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి.
ఇప్పుడు మన బీసీలకి చట్టసభలోని రాజ్యాధికారం కావాలని మనం అడుగుతున్నామండి. అలాగే ఈ రాజమండ్రి స్థానం ఎంపీకి ఇవ్వాలని బీసీలు అందరం కోరుకుంటున్నామండి. ఈ బీసీలు టిక్కెట్ కానీ ఇవ్వకపోతే బీసీలు అందరం కూడా మేమందరం ఒక తాటి మీదకి వచ్చి మా బీసీలకి టికెట్ ఎందుకు ఇవ్వరు ఏంటనేది కూడా రేపు జరగబోయే ఈ ఎలక్షన్ కార్యక్రమంలో ఉద్యమం చేయడానికి కూడా మేము ముందుకు వస్తామని, బీసీల ఐక్యవేదిక మేము ఒక నిధానం ఒక విధానం తీసుకొద్దామని, బీసీలు అందరం ఒక తాటి మీద తీసుకొద్దామని మేము ప్రయత్నిస్తున్నాం. ఇది విజయవంతం చేయాలని మా బీసీ సంఘం అందరం కోరుకున్నాం. జై బీసీ.
జై జై బీసీ.
రాజకీయ పరంగా బీసీలను అధి అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ఎప్పుడూ చిన్న చూపే చూడడం చాలా బాధాకరంగా ఉంది. ఓటు పరంగా బీసీలని బ్యాక్ బోన్ బ్యాక్ బోన్ అని చెప్పుకునే ప్రధాన పార్టీలు సీట్ కాడికి వచ్చేలోకి బ్యాక్ సీట్ బ్యాక్ సీట్ అని మమ్మల్ని కింద పెట్టడం చాలా బాధాకరంగా ఉంది. ఈ కార్య ఇప్పుడు యువత దీన్ని ప్రధాన ఉద్దేశంగా తీసుకుని గ్రామ స్థాయిలో మేము కమిటీలు కూడా వేసుకున్నాం. ఇంకొక వారం పది రోజుల్లో ఆ గ్రూపులుగా బయటకు వస్తే అది మా బీసీ సంఘానికి గౌరవంగా ఏ పార్టీ విలువిచ్చి మమ్మల్ని నిలబెడతారో ఆ పార్టీకి గ్రామపరంగా, మండల పరంగా, జిల్లా పరంగా మా పార్టీ ప్రధాన ప్రధాన కార్యదర్శి అయిన రామారావు గారి ఆధ్వర్యంలో మేము ముందుండి ఆయన వెనకాల ఉండి ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని కోరుకుంటున్నాం.
రాజ్యాంగం వచ్చి రమారమి డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ అన్ని పార్టీలు కూడా ఈవేళ కూడా బీసీలే మోసం చేస్తున్నాయని చెప్పేసి అనేటువంటిది వాదన. ఈ విషయం ప్రతి బీసీ అనేటువంటి వ్యక్తి కూడా తెలుసుకుని రేపు వచ్చేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా, రాష్ట్ర స్థాయి వరకు కూడా మీటింగులు పెట్టుకుని అసలు మనం ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయం ప్రతి ఒక్క బీసీ కూడా తెలుసుకోవాలనేటువంటి నా ఆవేదన. ఎందుకంటే రాజకీయం అటువంటిది ఈవేళ సమాజంలో ప్రతి వ్యక్తి కూడా అనుసంధానమే ఉంది. రాజకీయం ఎందుకనేటువంటి ఆలోచన మాత్రం అనుకోవద్దు. కారణం ఏంటంటే రాజ్యాంగం అనేటువంటిది దేశవ్యాప్తంగా ఒకటే రాజ్యాంగం, రాజనీతి. కానీ రాష్ట్రాల వ్యాప్తంగా ఈవేళ మరి మన ఆంధ్రప్రదేశ్లో యాభై పర్సెంట్ మించకూడదని చెప్పినటువంటి సుప్రీంకోర్టు అది ఇవ్వడం అంటే కూడా చాలా తప్పు అని చెప్పి నేను చెప్తున్నాను. కారణం ఏంటంటే మిగతా రాష్ట్రాల్లో అరవై శాతం డెబ్బై శాతం కూడా ఉన్నటువంటి రా ఈ రిజర్వేషన్ అనేటువంటిది మన ఆంధ్రప్రదేశ్ ఒత్తులకి యాభై శాతం మించకూడదటువంటిది ఎంత దుర్మార్గమైనటువంటిది కూడా మన బీసీలు కూడా తెలుసుకోవాలి. అసలు టిక్కెట్లు మనకి ఇవ్వడం కాదు, మనకి వేళ అసెంబ్లీలో పార్లమెంట్లో కూడా యాభై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి మనకి యాభై ఆరు పర్సెంట్ కూడా పంచాయతీ బోర్డు మెంబర్ మొదలుకొని అసెంబ్లీలో పార్లమెంట్లో కూడా రిజర్వేషన్ అటువంటిది ఎవరైతే ప్రతిపాదన చేస్తారో ఆ పార్టీలకే ఓటేయాలని చెప్పేసి బీసీలకి మరి ఎలా పదే పదే నమస్కారం తెలియజేస్తూ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అని మీకు చెప్తున్నాం. ఏ పార్టీ టికెట్ చేసే పార్టీ పరంగా టికెట్ పోటీ చేసినట్టు మన బీసీ వ్యక్తి కూడా ఓటు వేయకూడదు నా లెక్క ప్రకారంగా. కారణం ఏంటంటే తప్పు చేసే పార్టీకి మనం కొమ్ము కాస్తాం అనేటువంటిది మన నా నా ఆవేదన. ఎప్పుడైతే మనం బీసీలకి ఎప్పుడైతే మన అసెంబ్లీలో పార్లమెంట్లో హక్కులు కల్పిస్తారో అప్పుడే మనం హక్కుల్ని మన చట్టాలని మనం పొందుపరచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అని మరి మీకు తెలియజేస్తూ, మరి ఈవేళ బీసీలే మా వెన్నుముక అని చెప్పి ప్రతి పార్టీ కూడా చెప్తున్నాయి. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చక్కగా చేశారు.
చైర్మన్ అని చెప్పేసి అని రామ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిగా ఇచ్చారు. ఏంటి వాళ్ళ వృత్తి, వాళ్ళ పని ఏంటి? ఎవరికన్నా ఏ బీసీ కన్నా ఏ కులపరంగా సరే వాళ్ళకి ఇలా ఉపయోగపడింది ఏదన్నా ఉందా? అలాంటి పదవులు మనకు ఉండే లేకే ఈవేళ టీడీపీ పార్టీ అవ్వచ్చు, వైసీపీ పార్టీ అవ్వచ్చు, నామినేటెడ్ పోస్టులు ఉండి వేళ రెండు వందల నలభై పోస్టులు ఈవేళ రెడ్లకి ఇచ్చారు. దానికి ఖర్చుతో సంబంధం లేదు. ఒక పార్టీ ఏం నిర్ణయిస్తే ఆ నిర్ణయం ప్రకారంగానే ఇవ్వడం జరుగుతుంది. ఎమ్మెల్సీలు, రాజ్యసభ సీట్లు ఇచ్చారు ఈవేళ బీసీలకి. తూర్పుగోదావరి జిల్లాలో ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో లెక్కైతే ఒక బోసు గారికి ఎమ్మెల్సీ ఇచ్చి గతంలో మినిస్టర్ ఇచ్చారు, వేణు గారికి ఈవేళ మినిస్టర్ ఇచ్చారు, భరత్ గారికి ఎంపీ ఇచ్చారు. ఏళ్ళ బీసీ పరంగా ఎవరికైనా ఎక్కడన్నా పనిచేసింది ఏమన్నా దాఖలు ఉందా? చేయలేరు. వాళ్ళ కారణం ఏంటి? నేను టికెట్ ఇచ్చాను, నేను చెప్పింది చేయి అనేటటువంటి ఒక వాదనటువంటిది ఆ పార్టీలో ఉంది కాబట్టి వాళ్ళు ఈ బీసీ కులాలకి ఏమి చేయలేవు. రెండు వందల యాభై పోస్టులు ఇచ్చారు ఇవాళ రెడ్లకి. వాళ్ళు ఏదైనా శాసనం చేయొచ్చు. అదే టీడీపీ పార్టీ కొనసాగుతుంది. అని చేత నేను చెప్పే వాదన ఏంటంటే, మనకే మన చట్టాలు మనం తయారు చేసుకోవాలన్నా, మన జనానికి మన బీసీ కులాలకు మనం ఉపయోగపడాలన్నా, ఏ వాళ్ళకి ఇచ్చినట్టే మనకు కూడా ఈవేళ రిజర్వేషన్ అనేది అసెంబ్లీలో పార్లమెంట్ ఇస్తే తప్ప అది బీసీ అనేటువంటి ప్రతి ఒక్కరు తెలుసుకుని టిక్కెట్లు కానీ అసెంబ్లీలో పార్లమెంట్లో రిజర్వేషన్ కల్పించిన కాలం గ్రామ స్థాయి నుంచి పంచాయతీ బోర్డు మెంబర్ కొని పార్లమెంట్ ఎంపీ కూడా మన బీసీ వాళ్ళని మన కేటాయించిన మనం ఓటే ఇవ్వగలిగితే అసలు రిజర్వేషన్తో మనకు పని లేదని చెప్పేసి అని ఈవేళ మీకు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నినాదాన్ని తెలుసుకుని మీరు ఆ రకంగా నడచాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి.